ఎన్నేల్లో సారు ఈ ఎదురు సూపులు ఇంకెప్పుడు విడుదల చేస్తారు మా బతుకు మెతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నేల్లో సారు ఈ ఎదురు సూపులు ఇంకెప్పుడు విడుదల చేస్తారు మా బతుకు మెతుకులు.
పోయినేడు ఏప్రిలు నందు మనసుండి లేక ఒక ప్రకటనిచ్చినవు.
ఉండి లేక ఒక ప్రకటనిచ్చినవు, ఉండి లేక ఒక ప్రకటనిచ్చినవు.
ఓట్ల ముందు దొరగారు చెప్పితే గురుకులాలకు సరే అన్నవు.
గురుకులాలకు సరే అన్నవు, గురుకులాలకు సరే అన్నవు.
ఒక పరీక్ష ఆదిలాబాదులో, ఇంకొకటేమో అలంపూరులో.
ఇంకొకటేమో అలంపూరులో, ఇంకొకటేమో అలంపూరులో.
రాష్ట్రమంతటా పరీక్ష పెట్టి తిప్పి తిప్పి మము పిప్పి చేసినవు.
తిప్పి తిప్పి మము పిప్పి చేసినవు, తిప్పి తిప్పి మము పిప్పి చేసినవు.
గా నొప్పితోని మేమడుగుతున్న మా గుక్క కాడి బుక్కెప్పుడిస్తారు?
ఎన్నాళ్ళు ఎన్నేల్లో సారు ఈ ఎదురు సూపులు ఇంకెప్పుడు విడుదల చేస్తారు మా బతుకు మెతుకులు. ఎన్నాళ్ళు ఎన్నేల్లో సారు ఈ ఎదురు సూపులు ఇంకెప్పుడు విడుదల చేస్తారు మా బతుకు మెతుకులు.
మా ట్రిబ్బు బోర్డు పనితీరు మొత్తము స్పీడప్ అంటూ బిల్డప్ ఇచ్చినవు.
స్పీడప్ అంటూ బిల్డప్పులిచ్చినవు, స్పీడప్ అంటూ బిల్డప్పులిచ్చినవు.
చదివే తందుకే సమయం ఇయ్యక ఆగమాగం ఎగ్జాము పెట్టినవు.
ఆగమాగం ఎగ్జాము పెట్టినవు, ఆగమాగం ఎగ్జాము పెట్టినవు.
ఉపాధ్యాయుల కొరత ఉన్నదని ఊకదంపుడు మాట చెప్పినవు.
ఊకదంపుడు మాట చెప్పినవు, ఊకదంపుడు మాట చెప్పినవు.
దసరా ముందే పోస్టింగులిస్తానని దగా కోరు దండోర వేసినవు.
దగా కోరు దండోర ఏసినవు, దగా కోరు దండోర ఏసినవు.
ఇప్పుడు ఆరిజాంటలు కేసు పేరున కాళ్ళు వారజాపుకొని వన్నవు.
ఎన్నాళ్ళు ఎన్నేల్లో సారు ఈ ఎదురు సూపులు ఇంకెప్పుడు విడుదల చేస్తారు మా బతుకు మెతుకులు. ఎన్నాళ్ళు ఎన్నేల్లో సారు ఈ ఎదురు సూపులు ఇంకెప్పుడు విడుదల చేస్తారు మా బతుకు మెతుకులు.
పరీక్షలన్నీ పూర్తవ్వకుండానే రెస్పాన్స్ షీటు రిలీజు చేసినవు.
రెస్పాన్స్ షీటు రిలీజు చేసినవు, రెస్పాన్స్ షీటు రిలీజు చేసినవు.
ఛాలెంజ్ పెడుదామని సైటు చూస్తే అది 3 రోజులలో మూసివేసినవు.
3 రోజులలో మూసి వేసినవు, 3 రోజులలో మూసి వేసినవు.
నచ్చినట్టు ఫైనల్ కి ఇచ్చి రిజల్ట్ అన్ని ఇక రెడీ అన్నవు.
రిజల్ట్ అన్ని ఇక రెడీ అన్నవు, రిజల్ట్ అన్ని ఇక రెడీ అన్నవు.
కోడు ఉన్నదని అనుమతీయమని మీడియాకు నువ్వు డప్పు కొట్టినవు.
మీడియాకు నువ్వు డప్పు కొట్టినవు, మీడియాకు నువ్వు డప్పు కొట్టినవు.
మరి కోడు పోయి కొన్నొద్దులాయ ఫలితాల జాడ ఇంకేడ పెట్టినవు.
ఎన్నాళ్ళు ఎన్నేల్లో సారు ఈ ఎదురు సూపులు ఇంకెప్పుడు విడుదల చేస్తారు మా బతుకు మెతుకులు. ఎన్నాళ్ళు ఎన్నేల్లో సారు ఈ ఎదురు సూపులు ఇంకెప్పుడు విడుదల చేస్తారు మా బతుకు మెతుకులు.
వస్తదన్న కొలువేడవాయనని కన్నవారు నన్నడుగుతున్నారు.
కన్నవారు నన్ను అడుగుతున్నారు, కన్నవారు నన్ను అడుగుతున్నారు.
దావతీయమని దోస్తులందరూ చుట్టుముట్టు నన్ను చుట్టుకున్నారు.
చుట్టుముట్టు నన్ను చుట్టుకున్నారు, చుట్టుముట్టు నన్ను చుట్టుకున్నారు.
మా వాడ కట్టు నేనేడికైన కొలువెప్పుడెక్కుడని కోరుతున్నారు.
ఎప్పుడెక్కుడని కోరుతున్నారు, ఎప్పుడెక్కుడని కోరుతున్నారు.
ఇక వచ్చి రాని నా కొలువు ముచ్చట చుట్టుపక్కకేమంటూ చెప్పుదు.
ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు సారు ఈ ఎదురు చూపులు, ఇంకెప్పుడు విడుదల చేస్తారు మా బతుకు మెతుకులు. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు సారు ఈ ఎదురు చూపులు, ఇంకెప్పుడు విడుదల చేస్తారు మా బతుకు మెతుకులు.